నమస్కారం. మన ప్రాచీన తెలుగు పురాణగాథలు అవి ఈనాటి మన జీవితాలకి ఎలా సంబంధం కలిగి ఉన్నాయో, వాటి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో ఈరోజు కాస్త లోతుగా చూద్దాం.
అవును, కొన్ని కథలు, వాటిపై వచ్చిన విశ్లేషణలు, వీటి ఆధారంగా ఆ, ఈ గాథల్లో ఉన్న విలువలు, మానవ ప్రవర్తన, మరి నేటి ఆధునిక ప్రపంచంలో వాటి ప్రాముఖ్యత ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరిగ్గా చెప్పారు. అంటే ఇవి కేవలం పాత కథలు కాదు, ఆశ్చర్యంగా నేటికి పనికొచ్చే పాఠాలు ఇందులో ఉన్నాయా అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. నిజమే.
సరే, దీని లోతుల్లోకి వెళ్దాం. మరి మొదటిగా సావిత్రి సత్యవంతుడి కథ తీసుకుందామా? మామూలుగా దీన్ని పతిభక్తికి చిహ్నంగా చూస్తారు కదా?
అవును, అది అది పైకి కనిపించేది. కాని మనం ఇంకాస్త లోతుగా చూడాలి. అంటే ఈ కథ కేవలం భక్తి గురించే కాదు.
అవునా?
ఆ ఇది దృఢ సంకల్పం గురించి, చర్చలు జరపగల సామర్థ్యం గురించి, మరి విధిని ఎదుర్కొనే ధైర్యం గురించి కూడా చెబుతోంది.
ఓహో, ఇక్కడే ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతోంది. అంటే యమధర్మరాజుతోనే వాదించింది ఆమె.
అదే, ఆమె కేవలం వేడుకోలేదు, తన తెలివి, వాక్చాతుర్యం ఉపయోగించింది. యముడి నియమాలనే తనకు అనుకూలంగా మార్చుకుంది.
భలే చెప్పారు. అంటే నేటి సంబంధాల్లో కూడా ప్రేమ ఒక్కటే కాదు, ఈ మానసిక బలం, సంభాషణా నైపుణ్యం ఎంత కీలకమో ఇది చూపిస్తుంది కదా?
ఖచ్చితంగా. సంకల్పబలం ఎంత ముఖ్యమో ఆ సమాచారాన్ని వ్యాప్తి చేయడం, దాన్ని నియంత్రించడం కూడా అంతే ముఖ్యం గదా. పురాణాల్లో దీనికి నారదుడు ఒక అద్భుతమైన ఉదాహరణ.
నారదుడా? ఆ పేరు వినగానే మ్మ్, తగవుల మారి విశ్వవ్యాప్త వార్తాహరుడు ఇలాగే గుర్తొస్తాడు.
అవును, సాధారణంగా అలాగే అనుకుంటారు.
కాని మీరు చెప్పినట్టు ఆలోచిస్తే, అంటే అతనే మొదటి జర్నలిస్ట్ లాంటివాడా, లేక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరేమో?
హా, ఒక రకంగా అలాగే అనుకోవచ్చు. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే అతను సమాచారాన్ని వ్యాప్తి చేస్తాడు, చర్చలను రేకెత్తిస్తాడు. కొన్నిసార్లు అది మంచి చేస్తుంది, కొన్నిసార్లు గందరగోళం సృష్టిస్తుంది. కానీ ఎప్పుడూ ఏదో ఒక ప్రభావాన్ని చూపిస్తాడు.
ఇది అచ్చం మన అంటే నేటి ట్విట్టర్ లేదా వాట్సాప్ ఫార్వర్డ్లలాగే ఉంది కదా. సమాచారం ఎలా ప్రవహిస్తోందో, దానికి ఎలాంటి శక్తి ఉంటుందో.
సరిగ్గా. ఆ సమాచారం వెనుక ఉద్దేశం, అది కలిగించే ప్రభావం, ఇవన్నీ ఆలోచించాలి. నారదుడి పాత్ర ఆ కోణంలో చాలా నేర్పిస్తుంది.
నిజమే. ఇక మరో ముఖ్యమైన అంశం ఆ ధర్మ సంకటాలు. మహాభారతంలో ఇది చాలా కనిపిస్తుంది కదా?
అవునవును. మహాభారతంలో పాత్రలు, ముఖ్యంగా పాండవులు, కౌరవులు, తమ కర్తవ్యం, బాధ్యతల విషయంలో ఎంత సంఘర్షణ పడతారో అది నేటికీ అంటే చాలా సంబంధితమైనది.
ఉదాహరణకి
ఉదాహరణకు యుద్ధరంగంలో అర్జునుడి పరిస్థితి, తన వాళ్లతోనే యుద్ధం చేయాల్సిన పరిస్థితి, ఒకవైపు క్షత్రియధర్మం, మరోవైపు బంధుప్రీతి, అదో పెద్ద సందిగ్ధత.
ఇది ఇది మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే నిర్ణయాల లాంటిదే. ఏది సరైనది వర్సెస్ ఏది సులభం, లేక ఏది మన బాధ్యత వర్సెస్ ఏది మనకిష్టం.
మరి కృష్ణుడు అతనికి నేరుగా సమాధానమివ్వలేదు కదా?
ఇవ్వలేదు. అదే అసలు విషయం. కృష్ణుడు ఒక దృక్పథాన్ని అందించాడు. ధర్మ సూక్ష్మాలను విడమరిచి చెప్పాడు. నిర్ణయం అర్జునుడిదే.
అంటే ఈ పురాణ కథలు కూడా అంతేనేమో. మనకు డైరెక్ట్గా సలహాలు ఇవ్వవు, కాని ఆలోచనలను రేకెత్తిస్తాయి, మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తాయి.
ఖచ్చితంగా. ఇక స్త్రీ శక్తి గురించి కూడా మాట్లాడాలి. మన పురాణాల్లో శక్తివంతమైన స్త్రీ పాత్రలు ఎందరో ఉన్నారు. దుర్గా, కాళీ, సీత.
ద్రౌపది కూడా.
అవును. ముఖ్యంగా గమనించాల్సింది, వీళ్లని కేవలం ఆదర్శ మహిళలుగానూ అబలలుగానూ చూపించలేదు.
నిజమే.
వాళ్ళు యోధులు, సృష్టికర్తలు, అవసరమైతే వినాశకారులు కూడా. వారిలో ఆ బలం, తెలివి, స్వతంత్ర ఆలోచన కనిపిస్తుంది.
అంటే ఈ కథలు స్త్రీలని ఒకే మూసలో బంధించలేదు, వారి శక్తి సామర్థ్యాలని ఆ విస్తృతంగా చూపించాయి.
అవును, వారి బహుముఖ ప్రజ్ఞను ఆవిష్కరించాయి.
ఇది ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఆధునిక స్త్రీవాదం కూడా ఈ ప్రాచీన కథలలో కొన్ని సమాంతరాలను, ప్రేరణను కనుగొనగలదేమో. కథనాన్ని తమ కోణంలో మళ్లీ చూసుకోవడం లాంటిది.
అస్సలు సందేహం లేదు.
కాబట్టి మొత్తంగా చూస్తే నీతి, లింగం, గుర్తింపు, జీవిత లక్ష్యం ఇలా ఏ విషయంలోనైనా మన ప్రాచీన తెలుగు పురాణగాథలు ఒక అద్దంలా పనిచేస్తాయన్నమాట. మనం ఎవరో, ఎలా మారగలమో ప్రతిబింబిస్తాయి.
నిస్సందేహంగా ఇవి ఇవి గడిచిపోయిన కథలు కావు, అవి సజీవ మార్గదర్శకాలు. మనం వాటిని శ్రద్ధగా వింటే చాలు.
వాటిని సరిగ్గా అర్థం చేసుకుంటే చాలు.
అవును. అయితే ముగించే ముందు ఒక చిన్న ఆలోచన. ఈ కథలు కాలక్రమేణా ఎలా పరిణామం చెందాయి? అంటే చెప్పబడినప్పట్నుండి ఇప్పటికీ ఏమైనా మార్పులు వచ్చాయా?
ఓహ్, అది కూడా ముఖ్యమే కదా.
అవును. మరి వివిధ ప్రాంతాలలో వీటిని ఎలా విభిన్నంగా అర్థం చేసుకుంటారు? ఆయా సంస్కృతులకు అనుగుణంగా ఎలా మలుచుకున్నారు? ఈ పరిణామక్రమాన్ని ఆలోచించడం కూడా ఈ కథల లోతును ఇంకాస్త పెంచుతుంది కదా.
దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది.